మీ ఉడత ఊపులకు, తొండ బెదిరింపులకు భయపడేవాడు ఒకడు లేడు. పోలీస్ కేసులు పెట్టి ఏదో భయపెట్టిస్తాం, తొండ భయపెట్టించి ఏడు దాకా పోతుంది, ఏనుగు దాకా పోతుంది, తప్పించుకుంటుంది. ఎంత దూరం పోతుంది? ఏనుగులో పడితే దొరకదా మనకి? యాడిపోతావు బిడ్డ, మూడేళ్ళే కదా. అప్పుడు ఉంటుంది నీది సర్కస్, సర్కస్, సర్కస్ ఆడిపిస్తాం బిడ్డ, ఎట్లా ఆడాలనో మేము చూపిస్తాం అసలు సర్కస్. నేనే ఆడిపిస్తా, ఆ పనే పెట్టుకుంటా నేను. ఇక బ్రహ్మాండంగా నల్గొండను బాగు చేసిన ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడంత కష్టం అప్పుడు చేసే పక్క లేదు నాకు. అప్పుడేమో వీళ్ళని ఓడగొట్టడానికి పని పెట్టుకొని పనిచేసిన జానారెడ్డిని, వెంకరెడ్డిని అందరినీ వరుస పెట్టి ఓడగొట్టిన. ఇక ఇప్పుడు సర్కస్ ఆడే పని తీసుకుంటా, బాధ్యత తీసుకుంటా. నెక్స్ట్ ఒక్కరిని వదిలిపెట్టా. తెలంగాణకు ద్రోహం చేస్తున్న నా కొడుకులు ఎవరిని. ఎందుకంటే కాళోజీ చెప్పిండు మనకు మాట, ప్రాంతేతరుడు అవతలి వాడు వచ్చి మిమ్మల్ని దోపిడీ చేస్తే మనని ఆ అంచుల వరకు పారదోలండి, వాడిని మన ఊరు బయట వరకు పారదోలండి. ప్రాంతం వాడే ద్రోహం చేస్తే ఇక్కడనే పాతి పెట్టండి అని చెప్పి కాళోజీ ఏదైతే చెప్పిండో దాన్ని అక్షరం అక్షరం అమలు చేసి తీరుతాం. తెలంగాణ ద్రోహులను తప్పకుండా పాతి పెడతాం. ఇక్కడ బనకచర్ల విషయంలో, కృష్ణా గోదావరి నదుల విషయంలో మీరు చేస్తున్న ద్రోహం ఏదైతే ఉందో తప్పకుండా ప్రజల్లో ఎండగడతాం. ఇంటింటికి మీ దొంగతనాన్ని బయట పెడతాం. మేము తెలంగాణ హక్కుల్ని మళ్ళీ కాపాడుకుంటాం.